హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, నమస్తే. ఈరోజు నేను సత్తుపల్లి వచ్చానండి. మగువ ఎంపోరియంకి వచ్చామండి. షాప్కి వచ్చాను. షాప్లో చాలా రకాల, అన్ని రకాలు ఇక్కడ లేనివి అయితే లేవు, అన్నీ ఉన్నాయండి. మనం షాప్లోకి వెళ్దామండి. ఇదిగోండి, స్టార్టింగే దేవుడి బొమ్మలు చూసారా, వినాయకుడి బొమ్మలు, అన్ని వినాయకుడి బొమ్మలు, సూర్యుడు, చంద్రుడు, చక్క శివాజీ బొమ్మలు, అన్ని రకాలుగా చాలా రకాలు, వెంకటేశ్వర స్వామి, సరస్వతి దేవి, కృష్ణుడు, బుద్ధుడు, అన్ని రకాలుగా చక్కగా ఇందులో లేని అంటూ లేవండి. చాక్లెట్స్ సుద్ధ పిల్లలకి వాచీలు, చక్కగా అన్ని రకాలుగా లోపలికి ఇంటికి చాలా చాలా ఉన్నాయండి. షాప్లో ఇది చేయడం లేదండి. ఇక్కడ ఇవ్వడం కూడా చాలా మంచిగా ఇస్తారు. ఇక్కడ మనకి సర్వీస్ చేసే పిల్లలు కూడా చాలా మంచి పిల్లలు ఉంటారు. చాలా చాలా సరదాగా ఉంటారండి వాళ్ళు కూడా. మనం కూడా లోపలికి వెళ్దామండి. షాప్లో ఒక్కొక్క ఐటమ్ మనం చూసేద్దామండి. ఇదిగోండి, చక్కగా ఈ షాప్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాలుగా ఉన్నాయండి. చక్కగా చిన్నపిల్లలు చూడండి, ఇదిగోండి చిన్న చిన్న వాచీలు, చక్కగా ఆడపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ గాజులు, చక్కగా కళ్ళజోళ్ళు, బొట్టు బిళ్ళలు, చక్కగా గాజులు అయితే రకరకాలుగా ఉన్నాయండి, చాలా రకాలుగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఫస్ట్ టైం అండి రావటం. ఇది పెట్టి 4 సంవత్సరాలు అవుతుందంటండి ఇది. కాకపోతే మట్టుకు చాలా బాగున్నాయండి గాజులు కూడా, చాలా మంచిగా అనిపిస్తున్నాయి. సర్లే వర్షమేగా కాసేపు చూద్దాం అన్నట్టు లోపలికి వచ్చాం. ఇందులోకి వచ్చిన దగ్గర నుంచి బయటకు వెళ్ళాలనిపించట్లేదండి అసలు, అంత బాగున్నాయి. ఇది వచ్చేస్తారండి, వచ్చేసాం. ఇంకా తలక పెట్టుకునే క్లిప్పులు ఎంత బాగున్నాయి చూడండి అసలు. చెవులకు పెట్టుకున్నాయి, తలక పెట్టుకున్నాయి. అసలు ఈ గాజులు అయితే అసలు లేని రకం అయితే లేవండి, అన్ని రకాలుగా ఉన్నాయండి. ఏరా ఎక్కడి నుంచి వస్తారు ఇవన్నీ?
మా సార్ చేస్తారండి మేడం.
మీ సార్ తెస్తారా? ఎక్కడి నుంచి తెస్తారమ్మా?
ఏమో సార్ మేడం తెలియదు.
బ్యాంగిల్స్ మట్టి భలే ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి.
వడ్డానాలు, హారాలు,
అన్నీ ఉంటాయమ్మా.
నక్లీస్లు.
అంటే ఎట్లమ్మా వీటిని మీరు కరెక్ట్ రేటుకి ఇచ్చేస్తారా లేకపోతే ఆఫర్ మీద ఇస్తారా? ఎట్లా ఇస్తారు వీటిని?
ఫిక్స్ రేటే మేడం.
Fixed rate. Okay అమ్మా.
హారాలు, నాంతాళ్ళు అవన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయమ్మా. అంటే ఎన్ని సంవత్సరాలు మీ షాప్ స్టార్ట్ చేసి మీరు?
4 సంవత్సరాలు అవుతుంది మేడం.
4 సంవత్సరాలు అవుతుందా?
4 సంవత్సరాలు అవుతుంది.
కానీ వీళ్ళండి భలే అసలు షాపు రావడంతో చక్కగా భలే చెప్తున్నారండి వివరంగా.
Thank you madam.
అసలు షాప్కి వచ్చి వెనక్కి వెళ్ళరమ్మా. అసలు మేము వచ్చాం ఫోన్ చేస్తున్నారు, రెండు మేడం ముందు తీసుకుందాం అన్నారండి. కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారండి వీళ్ళిద్దరు మట్టుకి చాలా మంచిగా. మేము ఫస్ట్ టైం అయినా కానీ వచ్చి అసలు షాప్కి వచ్చినప్పుడు రండి మేడం రండి తీసుకోండి, చక్కగా చూడండి, మా ఐటమ్స్ మొత్తం చూపిస్తామని చూపిస్తున్నారండి. కానీ పిల్లల మట్టుకు మంచి హుషారుగా ఉన్నారండి. ఇట్లా ఉంటే షాప్కి అస్తమానం మనం రావాలనిపించే విధంగా ఉన్నారండి వీళ్ళు. మనం మొత్తంగా చూసేద్దామండి ఇప్పుడు. అవి ఏంటి నాన్న?
Ear rings madam.
Ear rings అమ్మా, రకరకాలుగా ఉన్నాయిగా చక్కగా.
Ear rings ఇవి
కాస్ట్ ఎక్కువ ఉంటాయి అంటమ్మా ఇవి?
నార్మల్గా ఐటమ్ బట్టి ఉంటాయి మేడం.
ఐటమ్ని బట్టి ఉంటాయమ్మా.
ఐటమ్ బట్టి ఉంటాయి. 540 రూపాయలు అలా.
ఆహా.
ఐటమ్ బట్టి ఉంటాయి, కానీ క్వాలిటీ బాగుంటాయి.
అది క్వాలిటీ బాగుంటాయి. ఓకే అమ్మా. చక్కగా ఈ బొమ్మలు ఏంటి ఇవి?
అమ్మవారు.
అమ్మవారి బొమ్మలు.
ఇవి దేవుడికి సంబంధించినవి అమ్మా.
దేవుడి స్వామి.
ఓకే అమ్మా. కానీ ఈ పిల్లలు మట్టుకండి, నేను వీడియో తీద్దామంటే ముందు వీళ్ళతో మాట్లాడదాం అనిపిస్తుంది. నన్ను అంత మంచిగా కలివిడిగా మాట్లాడుతున్నారండి వీళ్ళు. కానీ ఇట్లాంటి పిల్లలు షాపులో ఉంటే చాలా మంది షాపులకే వస్తారండి. కానీ ఇందాక ఒక షాప్కి వెళ్ళాం, అక్కడికి వెళ్తే కొంచెం
చెంకి పెళ్లి గంటలు, చెంకి గంటలు, బుట్టలు, తరంబరాలు, పెళ్లి సామానం మొత్తం ఉన్నాయి మేడం.
అన్నీ ఉన్నాయి, పెళ్లి సామాన్లు అన్నీ ఉన్నాయి, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి.
సరే ఓకే అమ్మా. షాపులు ఏమేమి ఉంటారా నాన్న?
Ear rings madam, 1 gram కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
అవునమ్మా.
ఇయర్ రింగ్స్ 1 గ్రామ్లు.
కాస్ట్ ఎట్లా ఉంటాయమ్మా ఇవి?
ఇవి 400, 300 అలానే నార్మల్గానే ఉంటాయి మేడం. ఎక్కువ రేట్స్ ఏమి ఉండవు.
ఓకే, ఎక్కువ సేల్స్ అవుతాయి నాన్న?
డిస్కౌంట్ బోన్ ఉంటాయి అన్ని రేట్లకి.
ఓకే అమ్మా.
బర్త్డే
ఇక్కడేమున్నాయి రా తల్లి?
బర్త్డే ఐటమ్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
అమ్మా ఓకే తల్లి.
బర్త్డే ఐటమ్స్ కూడా ఉంటాయి. బర్త్డే ఐటమ్స్, పెళ్లి సామాన్లు అన్నీ ఉంటాయి.
ఓకే అమ్మా.
German silver.
Okay అమ్మా. అవి సిల్వర్ అమ్మ మొత్తం అవి?
జర్మన్ సిల్వర్ జర్మన్ సిల్వర్ మేడం, అన్ని జర్మన్ సిల్వర్.
ఆహా. ఓకే అమ్మా.
బ్యాంగిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఆహా. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి తల్లి, తక్కువ ఉంటాయా?
ఇవి కూడా అంతే మేడం, నార్మల్గానే ఉంటాయి. మనకి ఎక్కువ హెవీగా ఉండవు, అన్ని నార్మల్గానే ఉంటాయి.
చాలా బాగుంది తల్లి ఇవి కూడా. అవేంటున్నా ఈ భలే అనిపిస్తున్నాయి, అచ్చం బంగారు లాగా అనిపిస్తున్నాయి అవి కూడా.
హారాలు, నెక్లెస్లు,
హారాలు నెక్లెస్లు మేడం.
అవునా?
హారాలు, నెక్లెస్లు, జడగంటలు,
అవి చాలా రేట్లు ఉంటాయి కదరా
1 గ్రామ్ గోల్డ్ మేడం అవి.
అవమ్మా?
జడగంటలు,
ఆహా, పెళ్లి కూతుర్లకు సంబంధించినవి కూడా ఉన్నాయి చక్కగా.
అన్నీ ఉన్నాయి
ఓకే తల్లి.
నెక్లెస్లు, వినాయకుడు,
నల్ల పూసలు ఉన్నాయి, మోనాలిసా బీడ్స్లు ఉన్నాయి, గిఫ్ట్ ఆర్టికల్ ఉన్నాయి.
ఓకే అమ్మా.
ఇవన్నీ నాకు
అందరం కొనగలిగే ఇది.
సరే అమ్మా. చక్కగా ఇక్కడ మటుకు అన్నీ చాలా బాగున్నాయి అమ్మా. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కూడా చక్కగా వచ్చి తీసుకునేటట్టుగా ఉన్నాయమ్మా. రేట్లు కూడా చక్కగా తక్కువగా మంచిగా మనకి దొరుకుతున్నాయమ్మా. ఇక్కడ అన్నీ ఉన్నాయమ్మా, లేని అయితే లేవు ఇక్కడ.
జడగంటలు మేడం.
ఓహో, పెళ్లి కూతురు సంబంధించినవి అమ్మా.
పెళ్లి కూతురు సంబంధించిన మేడం జడగంటలు ఉన్నాయి.
చక్కగా మనకి తక్కువ రేట్లేనమ్మా అవి?
తక్కువ రేటు మేడం, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే అమ్మా. అంటే అదేలేమ్మా,
వడ్డాణాలు మేడం, క్లాత్
అన్నీ తక్కువ.
వడ్లాణాలు పెళ్లి కూతురు సంబంధించినవి. అంటే మనకి దగ్గరలో ఈ మగువలో అన్ని చక్క తక్కువ రేట్లకి మనకు అనుకూలమైన ధరలకు కూడా దొరుకుతాయి చక్కగా.
అవును, మనకి బయట ఎక్కడ వెళ్ళకుండా అన్నీ ఒక చోట దొరుకుతాయి మేడం.
కానీ క్వాలిటీ కూడా చాలా మంచిది.
నెంబర్ 1 ఉంటాయి, నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే తల్లి. ఇవన్నీ కూడా బాగుంది. ఇవేంట్రా నాన్న ఇవి పెళ్లి కూతురు పెట్టుకునేవి ఇవన్నీ మొత్తం హారాలు కూడా సేమ్ పడతాయమ్మా.
హారాలు,
హారాలు కూడా బాగుంటాయి మేడం.
కానీ అండి ఇక్కడ ఇంత అందంగా కనిపించి ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపిస్తుందండి.
తక్కువ మేడం.
మనం చిన్న చిన్న ఫ్యామిలీస్ వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు అండి వీటిని.
అవును అవును మేడం,
కానీ షాప్కి వస్తే మాత్రం ఏదో కొని వెళ్ళాలని అనిపించే అట్లాగా ఉన్నాయండి వస్తువులు కూడా.
అవును మేడం,
కస్టమర్స్ కూడా చక్కగా మంచి మంచి ఇది ఉందండి ఇక్కడ.
అవును.
చూపించడం చేయడం గట్టా కూడా చాలా బాగా చూపిస్తున్నారు వీళ్ళు. చాలా మంచిగా ఉన్నాయి. ఈ గిఫ్ట్స్ ఏంట్రా నాన్న?
గిఫ్ట్స్ మేడం
వినాయకుడు, రాధాకృష్ణుడు,
అన్ని ఆల్ కార్డ్స్ ఉంటాయి మేడం.
మొత్తం అండి.
అన్ని
రాధా
ఇవి తక్కువ తక్కువ రేట్లేనమ్మా, ఎక్కువ రేట్లు ఉంటాయా?
తక్కువ మేడం, తక్కువ రేట్లోనే లభిస్తాయి మన దగ్గర.
ఓకే అమ్మా.
అవును మేడం.
ఏదైనా గిఫ్ట్ ఫ్రేమ్స్ ఉన్నాయి మేడం.
పైన కూడా ఓకే.
ఉన్నాయి. ఇలా గిఫ్ట్ ఆర్టికల్ కాకుండా ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. ఇలా చిన్న చిన్నవి కావాలన్నా చిన్న చిన్నవి ఉన్నాయి.
అదే తల్లి, అన్నీ మనకి తక్కువ ధరలో దొరుకుతాయి ఇక్కడ.
అన్ని తక్కువ
కానీ లేని వస్తువులు లేవు అమ్మా.
లేవు. అన్ని ఉంటాయి మేడం. మన దగ్గర అన్ని వస్తువులు ఉంటాయి, అన్ని తక్కువ ధరలోనే ఉంటాయి. మిడిల్ క్లాస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే తల్లి. అదేలేమ్మా.
అంత తక్కువ ధర.
అంటే ఈ లోపలిగా ఇప్పుడు మేము రాలేదా మీ షాప్కి, ఇప్పుడు రావడం చూడడంతో చాలా మంచిగా అనిపించింది.
అదే మేడం, అదే మేడం.
మనం కూడా అందరం కొనగలము అనేటట్టుగా ఉందా మీ షాపు.
కొనగ అవును మేడం, అవును.
చాలా బాగుందమ్మా. ఇది మీ పేరేంట్రా?
సారిక మేడం.
సారిక. సారిక మాత్రం సూపర్ అసలు, చాలా బాగా అసలు మనకి అమ్మటం చేయటం చెప్పటం మనకి సంబంధించి మనకు ధరకు సరిపడా రేటు కూడా చూపిస్తుంది ఈ పాప. చాలా మంచిగా సేల్స్ చేస్తుందండి. చాలా మంచిగా ఉంది షాపు.
ఇక్కడ వినాయక ఈ చిన్నవి కూడా ఉంటాయి మేడం.
ఇవి కొంచెం చిన్న చిన్న బొమ్మలు అండి, వినాయకుడు చక్కగా చాలా చాలా ఉన్నాయండి.
వినాయకుడి ఏనుగులు
ఏనుగులు, ఇంకేంటంటే బుద్ధుడి బొమ్మలు చాలా అన్నీ ఉన్నాయండి. ఆంజనేయ స్వామి, ఏంటో శివాజీ బొమ్మలు, ఇవన్నీ చాలా ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి మేడం. అన్నీ లభిస్తాయి మేడం.
కానీ చాలా బాగుతున్నారమ్మా మీరు, అన్ని రకాలైన వస్తువులు చాలా బాగున్నాయమ్మా. ఈ షాప్ ఇంకా డెవలప్ కావాలని నేను కోరుకుంటున్నా తల్లి.
అవ్వాలి మేడం.
సరే తల్లి, మరి
విన్నర్స్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర. విన్నర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇటే ఉన్నాయమ్మా.
జాగ్రత్త మేడం.
చూసా చూసా.
విన్నర్స్ కూడా ఉన్నాయి.
ఏవి నాన్న ఇవే?
అవన్నీ విన్నర్స్.
ఇవన్నీనమ్మా? ఓకే, ఇవన్నీ విన్నర్స్ అంటండి. చక్కగా ఇవి కూడా మనకి మంచిగా లభించే ధరలో దొరుకుతాయి అంటండి ఇవి కూడా.
ఇవన్నీ అన్నీ ఉన్నాయి మేడం. ప్యాంటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అన్ని రకాలుగా చక్కగా భలే ఉన్నాయండి అసలు, చాలా బాగా
కంపెనీ ఉన్నాయి మేడం. అన్ని తక్కువ ధరలోనే ఉంటాయి.
ఉమ్.
ఉంటాయి మేడం.
కానీ బాగుంది షాప్, చాలా బాగుంది. సరేరా తల్లి, మరి ఎప్పుడైనా మీ షాప్ ఖచ్చితంగా వస్తా.
ఓకే మేడం. వస్తూ ఉండండి మేడం.
అది చాలా బాగుంది.
ధన్యవాదాలు.
Thank you తల్లి.